Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బడి పిల్లలకు గుడ్ న్యూస్. వరుస సెలవులు తెచ్చిన వరదలు. గేమ్ ఛంజర్గా మయాంక్ యాదవ్ వెల్లడించిన మాజీ క్రికెటర్ జాంటీ రోడ్స్. కంగనాకు ఎమర్జెన్సీ ప్రకటించిన సెన్సార్ బోర్డు, వివాదంలో చిత్ర బృందం. బాలయ్య బాబుకు నా శుభాకాంక్షలు, తమిళ తలైవా కిర్రాక్ ట్వీట్. తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక ప్రకటన చేసింది. రేపు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించింది. భారీ వర్షాలు, వరదల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి పొంగులేటి వెల్లడించారు. అలాగే అన్ని ప్రభుత్వ విభాగాలకు సెలవు రద్దు చేస్తున్నట్లు తెలిపారు. అధికారులతో పాటు మంత్రులు కూడా ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండాలని ఆయన తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని, ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. చాలా చోట్ల పంట పొలాలు నీట మునిగాయన్నారు. రోడ్లపై నీళ్లు నిలిచిపోతే ఆ మార్గాల్లో వాహనాలకు అనుమతి లేదని తెలిపారు. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన లగ్జరీ కార్లలో రోల్స్ రాయ్స్ పేరు కూడా ఉంది. డిజైన్తో పాటు ఫీచర్లు కూడా కారు ప్రపంచాన్ని శాసిస్తుంది. రోల్స్ రాయ్స్ ప్రపంచంలోని అగ్రశ్రేణి కార్లలో ఒకటిగా పరిగణిస్తున్నారు. భారత ఫాస్ట్ బౌలర్ మయాంక్ యాదవ్ కూడా అదే దారిలో ఉన్నాడని టీమిండియా ప్రస్తుత బౌలింగ్ కోచ్ మోర్నీ మార్కెల్ అభిప్రాయపడ్డాడు. బ్యాట్స్మెన్ని భయపెట్టే పేస్ ఉన్న ప్రపంచంలోనే మిగిలిన బౌలర్ల కంటే పూర్తిగా భిన్నమైనది. అంతేకాకుండా అతను జట్టు గేమ్ ప్లాన్ ప్రకారం ఖచ్చితమైన లైన్ అండ్ లెంత్లో బౌలింగ్ చేయగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉన్నాడు. ఈ విషయాన్ని దక్షిణాఫ్రికా మాజీ క్రికెటర్, ఫీల్డింగ్లో ఫేమస్ అయిన జాంటీ రోడ్స్ తాజాగా వెల్లడించారు. కంగనా రనౌత్ అప్కమింగ్ ఫిల్మ్ ఎమర్జెన్సీకి ఎన్నో అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ సినిమాను ఎలాగైనా విడుదల చేయాలని కంగనా చూస్తున్న క్రమంలోనే మరో అనుకోని కొత్త కష్టం వచ్చి పడింది ఈ సినిమాకు. దీంతో ఈ సినిమా ఆగిపోయే పరిస్థితి ఎదురైంది. ఇదే ఇప్పుడు కంగనాకు విపరీతమైన కోపం తెప్పించింది. ఇక ఇప్పటికే ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్న కంగనా ఎమర్జెన్సీ మూవీ ఇప్పుడు సెన్సార్ బోర్డు దగ్గర కూడా ఆగింది. సెన్సార్ బోర్డు తన సినిమాకు సర్టిఫికేట్ ఇవ్వడం లేదని తాజాగా కంగనా ఆరోపణలు చేశారు. మొదట్లో తన సినిమా చూసిన సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చేందుకు అంగీకరించిందని చెప్పిన కంగనా ఆ తర్వాత బోర్డు ప్లేటు ఫిరాయించిందని సీరియస్ అయ్యారు. బాలయ్య చివరిగా భగవత్ సింగ్ కేసరి సినిమాతో హిట్ అందుకున్నారు. ప్రస్తుతం డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఎన్బికే వన్ జీరో నైన్ చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో యానిమల్ విలన్ బాబీ డియోల్ ప్రతినాయకుడిగా కనిపించనున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని విషయాలను ప్రకటించనున్నారు. నందమూరి నటసింహం బాలకృష్ణ సినీ రంగంలో యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలోనే సూపర్ స్టార్ రజనీకాంత్ తన స్నేహితుడు బాలకృష్ణకు అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశారు. Action king, collection king, dialogue delivery king నా లవ్లీ బ్రదర్ బాలయ్య సినీ పరిశ్రమలో యాభై ఏళ్ళు పూర్తి చేసుకోవడమే కాకుండా అద్భుతమైన పాత్రలు పోషిస్తూ ఇలాగే ముందుకు వెళ్ళాలి. ఇది చాలా గొప్ప విషయం. ఆయనకు నా హృదయపూర్వక అభినందనలు అంటూ రాసుకొచ్చారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.